ఫ్రెండ్స్, నా కోసం మా అమ్మవారు మళ్ళీ వచ్చారు. ఎక్కడి నుంచి తెలుసా? Goa నుంచి వచ్చారండి. చూడండి కంటిన్యూ వీడియో.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి మా అమ్మవారిని అలంకరించుకున్నాను. అయితే దేవుళ్ళని శుభ్రం చేసుకున్నాను అనమాట. సో రేపు భోగి కదండి, భోగి, సంక్రాంతి, కనుమ ఇవన్నీ అకేషన్స్ పండగలు ఉన్నాయి కదా. సో అందుకు గాను అమ్మవారిని వల్ల ఇలా ఎరుపు రంగు వస్త్రంతో అలంకరించుకున్నాను. ఇదిగోండి, దాదాపు ఒక 3 అవర్స్ పట్టిందండి నా పూజ అయిపోయేసరికి. ఇవాళ ఏంటంటే కొత్తగా చేసుకున్నాను అనమాట. పైన కింద మొత్తం అమ్మవార్లు. ఇదిగోండి ముగ్గురమ్మలు అంటాం కదా, ఇదిగోండి మా ముగ్గురమ్మలు కాదండి, ఇక్కడ అన్నపూర్ణాదేవి, గౌరీదేవి, తను వచ్చేసి లలితాదేవి, తను వచ్చేసి మా అమ్మవారు దుర్గా భవాని, మా దుర్గా అమ్మవారు అనమాట. సో కింద సెక్షన్ మొత్తం ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి గోవు, ఇటొక ఏనుగు, మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఇటొక ఏనుగు అనమాట. సో యాక్చువల్లీ లక్ష్మీదేవికి ఉంటుంది కదా, సో నా లక్ష్మీదేవి వచ్చేసి ఇక్కడ కింద ఉందన్నమాట. ఇదిగోండి కింద ఉన్న లక్ష్మీ అమ్మవారు, లోపల కాయిన్స్ పెట్టి పెట్టుకున్నాను. ఇంకా వస్త్రం వేయాలి, వస్త్రం వేయలేదన్నమాట. ఇదిగోండి సత్యనారాయణ స్వామి. ఇలా నా పూజ రూమ్ని అయితే ఇవాళ ఇలా అలంకరించుకున్నాను. సో ఇలానే పైకి వెళ్ళిపోతే ఇదిగోండి పైన మొత్తం శివయ్యని కూర్చోబెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇది ఒక లింగము, లింగంకి రుద్రాక్షలు, రుద్రాక్షమాల. ఇక్కడ వచ్చేసి మా కూరాడుకుండ అనమాట. సో ఇలా శివయ్యని ఇలా కూర్చోబెట్టుకున్నాను అనమాట. మొత్తం ఇక శివుడు మొత్తం పైకి వచ్చేసాడు అనమాట. ఇదిగోండి ఒకటి వెండి లింగము, దానికి అభిషేకం చేసుకుంటా అనమాట రెగ్యులర్గా. ఇదిగోండి నంది, ఇక్కడ పైన మొత్తం శివుడు అనమాట. పైన కూడా దీపం పెడదామని ఫిక్స్ అయిపోయాను అనమాట శివయ్యకు కూడా. సో మొత్తం శివుణ్ణి మొత్తం పైకి పెట్టేసేసి అమ్మవారిని శివయ్య కింద కూర్చోబెట్టాను అనమాట. ఇదిగోండి ఇలా షెల్ఫ్లో కూర్చోబెట్టుకున్నాను. సో ఇదిగోండి డోర్ తీస్తే వెలుతురు వచ్చిందనమాట. ఇప్పటి వరకు డోర్ వేశాను, దీపాలు కొండెక్కుతాయేమో అన్న భయంతో. సో ఇంకా హారతి ఏమి ఇవ్వలేదు, జస్ట్ పూజ అయిపోయిందంటే అమ్మవారికి ఇప్పుడు లక్ష్మీ అమ్మవారికి వస్త్రం చేసేసుకొని పూజ చేసుకొని నైవేద్యం పెట్టుకోవాలండి. ఆల్రెడీ ఇక్కడ అరటిపండు పెట్టేశాను, ఇంకా చూపించలేదన్నమాట. సో ఇదిగోండి అమ్మవారికి పువ్వులు, మందార పువ్వులు మొత్తం క్లీన్ చేసుకున్నానండి వాళ్ళు. అసలు ఓ పండగ అంటేనే డబుల్ ట్రిబుల్ పని ఉంటుందండి ఎవరికైనా కానీ. సో ఇదండి మా అమ్మవారి అలంకరణ. ఎలా ఉన్నారండి మా అమ్మవారు ఎరుపు వస్త్రంలో? ఇప్పుడు వెలుతురులో బాగా అనిపిస్తున్నారా చూడండి. పాపెట బిల్ల, లక్ష్మీహారం, నెక్లెస్. ఇదిగోండి పుస్తలు మట్టలు కంపల్సరీ పెడతాను ఏ అమ్మవారికైనా కానీ. ఎందుకంటే ఒక అంగుళం దాటింది అంటే ప్రతి విగ్రహానికి పుస్తలు మట్టలు ఉండాలి అంటారు శాస్త్రం ప్రకారం. సో అందుకని అసలు ఇంత పెద్ద పెట్టుకోవద్దు అంటారు. కాకపోతే ఇష్టం అనేది ఒకటి ఉంటుంది కండి, కోరిక. ఆ కోరికను చంపుకోలేక ఇలా అమ్మవారి పూజ చేయడం అన్నమాట. సో ఇదండి. సో అందుకు గాను పుస్తలు మట్టలు అమ్మవారికి చేయించి పెట్టాను అనమాట. సో ఇదండి, మొత్తం పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను.
సో పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి అమ్మవారికి నేను తీసుకొని అమ్మవారికి అదే నైవేద్యము బనానా అలానే చూపించుకొని అమ్మవారికి మందార పూలతో అలంకరించి, కొన్ని చేమంతి పూలు కూడా ఉండేయండి. చేమంతి పూలు మందార పూలతో అమ్మవారిని అలంకరించుకున్నాను. నిజంగా అమ్మవారిని ఇలా రెడ్ డ్రెస్లో చూస్తుంటే నాకు చాలా అసలు ఎంత కళ్ళకు కన్నుల పండగగా ఉందండి. ఎందుకంటే అంత మంచిగా అనిపిస్తుంది రెడ్ డ్రెస్. నేను ఏదో క్యాజువల్గా ఉంది కదా క్లాత్ అని చెప్పి కుట్టేశాను. రెగ్యులర్గా అయితే బయటకు వెళ్ళి తీసుకొచ్చి కుడతాను అనమాట. బట్ ఏంటంటే మళ్ళీ అకేషన్ ఉంది కదా శివరాత్రికి, అప్పుడు కొంచెం గ్రాండ్గా తీసుకుందాము బార్డర్తోనే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఇంట్లో ఉన్న క్లాత్ని అడ్జస్ట్ చేసి కుట్టేశాను. ప్రతిసారి నేనే కుడతాను అనమాట. సో జ్యువెలరీ కూడా పెద్దగా ఏం తీసుకోలేదు ఈసారి, ఉన్న దాంతోనే అడ్జస్ట్ చేసేసాను అనమాట. సో ఇలా నైవేద్యం పెట్టి అమ్మవారిని చూసుకుంటే అసలు కన్నులకు ఏదో పెద్ద పండగలాగా ఉందండి. ఇదిగోండి పైన ఈ డమరుకము, శివలింగము, శివయ్యకు అభిషేకం చేసుకోవడానికి లింగము, ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకో ఇవాళ నా చెయ్యి దానంతట అదే శివయ్యను పైన పెడదాము అన్న కాన్సెప్ట్లో వెళ్ళిపోయిందండి. నేను ఫస్ట్ ఏం అనుకోలేదన్నమాట, శివయ్యని ఇలా పైన కూర్చోబెడదాము, అమ్మవారిని ఇలా కింద కూర్చోబెడదామని చెప్పేసి. ఇది వచ్చేసి మా అమ్మవారండి. మళ్ళీ నా దగ్గరికి మళ్ళీ ఓ దుర్గమ్మ వచ్చిందండి. ఈ అమ్మవారు మా తమ్ముడు అంటున్నా, నా కొడుకు, పెద్ద కొడుకు Goa వెళ్ళాడండి. Goa వెళ్తే అందరు ఏదో ఏదో తీసుకొస్తారు, టాప్స్ అని షార్ట్స్ అని ఇంట్లో ఎవరైనా ఉంటే మగపిల్లలకి. బట్ నాకేంటంటే వాడు ఇలా రోజ్ వుడ్తోని చేసిన అమ్మవారటండి. వాడు తీసుకొచ్చాడు. చూసారా, మా అమ్మవారు ఎక్కడికి వెళ్ళినా ఎవ్వరు ఎటు వెళ్ళినా నాకు తీసుకొచ్చేది అమ్మవారినే తీసుకొస్తారండి. ఈ రోజ్ వుడ్తో చేసిన అమ్మవారు చాలా బాగుందండి. దాదాపు వాడు తీసుకొచ్చి 1 మంత్ అవుతుంది. బట్ ఎప్పుడు ఎక్కడ పెట్టలేదు, ప్లేస్ లేదని చెప్పేసి ఇలా హాల్లో పెట్టేసి అనమాట. నా హాల్ చూస్తుంటే అందరూ పరిశాన్ అయిపోతారండి. మొత్తం హాల్లో మొత్తం అమ్మవార్లే. ఇటు దుర్గా అమ్మవారే, అటు దుర్గా అమ్మవారే, ఇటు దుర్గా అమ్మవారే, ఎటు చూసినా ఎందెందు వెతికినా అందందు గలను అని అంటారు కదా. సో అలా ఉంటుందండి మా హాల్లో మొత్తం దుర్గా అమ్మవారేనండి. అసలు ఎక్కడ ఏ కనుమీర ఇలా చూసినా అలా చూసినా నేనున్నా అన్నట్టే మా అమ్మవారు నాకు కనిపిస్తారండి. సో మొత్తం పూజ అయిపోయిన తర్వాత ఇలా బయట తులసి కోటకు కూడా అగరబత్తి పెట్టేసుకొని బయట ఒకటి కలశం చెంబు ఉంటుందండి, ఆ చెంబులో కూడా పువ్వులు పెట్టుకున్నాను. సో ఇలా చూసారు కదా నా వాకిలి ఎలా ఉందండి. 2-3 వీడియోస్లో మీకు చూపించాను. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. సో జాజు వేసే బదులు పెయింట్ వేసి ముగ్గు వేసుకున్నాను అనమాట. సో చూసారా మా హాల్ చూపిస్తున్నాను మీకు. ఎటు చూసినా అమ్మవారే కనిపిస్తుందండి. ఇది కలశం అన్నమాట, ఈశాన్య కలశం అంటారు కదా, సో ఆ కలశం అన్నమాట. సో ప్రతిరోజు అక్కడ అగరబత్తి పెట్టుకుంటాను. నాకు ఈ అమ్మవారు Goa నుంచి వచ్చిందంటే నేను పరిశాన్ అయిపోతున్నా అండి. అసలు Goa లోంచి దుర్గమ్మ రావడం ఏంటా అని నాకు పెద్ద వింత అయిపోయింది వాడు తీసుకొచ్చినాక. సో నాకైతే కాసేపటి దాకా అర్థం కాలేదు, అసలు నువ్వు ఎక్కడున్నావురా అంటే Goa అంటాడు. Goa నుంచి అమ్మవారు ఎట్లా వస్తుందిరా అంటే అక్కడ ఉంది మమ్మీ, అందుకే నీకు తీసుకొచ్చానని వాడు చెప్పాడు. సో మా అమ్మవారు ఎటు వెళ్ళినా నేను ఉన్నాను అని నాకు తెచ్చే వాళ్ళు కూడా ఈ అమ్మవారినే తీసుకొస్తారండి. సో ఇదండి నా పూజ రూము. ఎలా అనిపించిందండి ఇవాళ నా పూజ? నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఆ Goa అమ్మవారు వచ్చిన తర్వాతనైతే ఇంకా వండర్ అయిపోయాను. సో అమ్మవారు నేను వీడని నీడను నేనే అన్నట్టు తను నాతోనే ఉన్నట్టు నా భావన అండి. అలానే తను నాతోనే లైఫ్ లాంగ్ నేను ఉన్న రోజులు నాతో ఉండాలనే నా కోరిక అండి. అమ్మవారు కూడా నన్ను వదిలిపెట్టద్దని నేను కోరుకుంటున్నానండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment, subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. Yeah దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః.